హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు ఊరేగింపు అంటేనే ఒక ఉత్సవం, ఊరికి తెలియపరుస్తూ చేసే ఒక ప్రదర్శన. అది కొన్నిసార్లు పల్లకిలో చేస్తే, కొన్నిసార్లు రథం మీద చేసేవారు. భారతదేశంలో వినాయక చవితి వస్తే చాలు రంగరంగ వైభవంగా వినాయక చవితి మహోత్సవాన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసేవారు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానా అనుకుంటున్నారా? ఏం లేదండి, నిన్న నేను మా ఇంటి దగ్గర రోడ్లో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. డీజేలు, సౌండ్స్, డ్యాన్సులు అసలు మామూలుగా లేదండి. ఏంటా అని వెళ్ళి చూస్తే వింతైన ఊరేగింపు చూశాను. ఆ వింతైన ఊరేగింపు ఏంటా అనుకుంటున్నారా? ఒకసారి మీరు కూడా చూసేయండి.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
చూశారు కదా ఫ్రెండ్స్, వింతైన ఊరేగింపు. జనాలందరూ ఎంతసేపు అక్కడ అస్థిపంజరాలతో ఉన్న బాబానే ఫోకస్ చేస్తున్నారు, వీడియోస్ తీస్తున్నారు తప్పితే వెనకున్న వినాయకుని ఎవ్వరూ గుర్తించట్లేదు. కనీసం చేతులెత్తి దండం కూడా పెట్టట్లేదు. ఎంతసేపు ఆ బాబానే వీడియోస్ తీస్తున్నారు తప్పితే నాకు తెలిసి డీజే మీద ఉన్న ఇంట్రెస్ట్ జనాలకి దేవుడి మీద లేదేమో అనిపిస్తుంది.